పశుపక్షాదులకు, మనుషులకు ప్రాణాంతకంగా మారిన చైనీస్ మాంజా కేంద్రాలపై టాస్క్ ఫోర్స్ పోలీసులు కొరడా ఝులిపించారు. హైదరాబాద్ పరిధిలోని చైనీస్ మాంజా కేంద్రాలపై దాడులు నిర్వహించారు. చైనీస్ మాంజాను విక్రయిస్తున్న పన్నెండు మందిని టాస్క్ ఫోర్స్ పోలీసులు రెడ్ హ్యాండెడ్గా అదుపులోకి తీసుకొని వారి వద్ద నుంచి పదిహేను లక్షల విలువైన పదిహేను వందల చైనీస్ మాంజా చెరుకులను స్వాధీనం చేసుకున్నట్లు task force additional D C P Ande Srinivasarao తెలిపారు. శుక్రవారం మధ్యాహ్నం పురానీ హవేలీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో task force additional D C P Ande Srinivasarao వెల్లడించారు. హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు South Zone Task Force, East Zone Task Force, South East Zone, South West జోన్ల పరిధిలోని సంబంధిత ఎస్హెచ్ఓలతో కలిసి నిషేధిత చైనీస్ మాంజా కేంద్రాలపై స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నామన్నారు. సౌత్ ఈస్ట్ టాస్క్ ఫోర్స్ పరిధిలోని Saidabad, Bahadurpura, Madannapet, Kachiguda, South Zone Task Force పరిధిలోని Tappa Chabutra, Mir Chowk, Moghalpura, East Zone Task Force పరిధిలోని Chilkalguda, A U City, South West Task Force పరిధిలోని షాహినాయత్ గంజ్, నారాయణగూడ పోలీస్ స్టేషన్ల పరిధులలో చైనీస్ మాంజా కేంద్రాలపై దాడులు నిర్వహించి పన్నెండు మందిని అదుపులోకి తీసుకున్నామన్నారు.
వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవటం కానీ చేయడం జరుగుతుంది. ఈ స్పెషల్ డ్రైవ్ ఇది కంటిన్యూ జరుగుతుందండి. ఇది ఈ స్పెషల్ డ్రైవ్ ఎక్కడ కూడా దీన్ని మనము ఈ కైట్ ఫెస్టివల్ అయ్యే వరకు కూడా దీన్ని ఆపేది లేదు. దీనికి సంబంధించిన ట్రాన్స్పోర్టర్స్, తర్వాత దీన్ని బిజినెస్ చేసే చైన్ అంతా కూడా ఇప్పుడు మాకు దానికి దానికి సంబంధించిన సమాచారం అంతా మా మా దగ్గర ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు అందరికీ కూడా మేము హెచ్చరిక చేస్తున్నాం. మా కమిషనర్ గారి ఆదేశాల ప్రకారము ఎవరిని కూడా దీంట్లో వదిలేది లేదు. ఎటువంటి వాళ్ళైనా కానీ వాళ్ళని తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం వాళ్ళ మీద. మాకు మా మా కమిషనర్ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ప్రజల యొక్క ప్రాణాలను కాపాడటము, తర్వాత ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేయడమే ధ్యేయంగా మేము దీంట్లో పనిచేస్తున్నాము. ఇప్పుడు దీంట్లో స్పెషల్ ఈ యొక్క స్పెషల్ డ్రైవ్లో మాతో పాటుగా మన మంగళాటి ఇన్స్పెక్టర్ గారు, ఆసిఫ్నగర్ ఇన్స్పెక్టర్ గారు, తర్వాత షానాదిగంజ్ ఇన్స్పెక్టర్ గారు, మా యొక్క టాస్క్ ఫోర్స్ టీమ్స్ ఇన్స్పెక్టర్స్ నలుగురు కూడా, మా సిబ్బంది అందరినీ కూడా నేను ఈ దీంట్లో మా కమిషనర్ గారి తరఫున అభినందిస్తున్నా. వీళ్ళందరూ కూడా తగిన రివార్డులు ఇస్తారని మా కమిషనర్ గారు అష్యూరెన్స్ ఇచ్చారు. Thank you. నిన్న చేసినటువంటి ప్రత్యేక ఇది స్పెషల్ టాస్క్లో ఒక ట్వెల్వ్ మెంబర్స్ వరకు అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఈరోజు పోలీస్ స్టేషన్లకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇది దాదాపుగా ఇప్పటి వరకు మేము ఈ రెండు వేల పదమూడులో దీన్ని మనము ఒక టెన్ ల్యాక్స్ వర్త్ తీసుకున్నాము. ఇది ఈ ట్వంటీ ఫోర్లో థర్టీ సెవెన్ ల్యాక్స్ వరకు సీజ్ చేయడం జరిగింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. సో ఈ జనవరి నిన్న ఈ రోజులో దాదాపుగా ఒక టెన్ ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు వర్త్ సీజ్ చేయడం జరిగింది. ఈ డ్రైవ్ స్పెషల్ డ్రైవ్ కంటిన్యూ అవుతుందండి. ఇది ఇది అందరికీ మేము హెచ్చరిక చేస్తున్నాము. ఇటువంటి ఏదైతే క్లాండెస్టైన్ బిజినెస్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళు మానుకోవటం మంచిది. మానుకోకపోతే చట్టరీత్యా వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఉంటాయని మీ ద్వారా వాళ్ళకి నేను. ఇది బయట నుంచి వస్తుందండి. ఇది అంటే ఢిల్లీ నుంచి వస్తుంది, మనకు గుజరాత్ నుంచి వస్తుంది, తర్వాత ముంబై నుంచి కూడా వస్తున్నట్టుగా మనకు సమాచారం ఉంది. ఇదంతా కూడా మేము వర్కౌట్ చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే మన ట్రాన్స్పోర్ట్లో తెప్పిస్తున్నారు, కొంతమంది ఇన్స్టాగ్రామ్లో కూడా తెప్పిస్తున్నారు. అన్ని వాళ్ళు ఏదైతే పద్ధతులు అవలంబిస్తారో అవన్నీ కూడా మేము వాటన్నిటిని కూడా హ్యాక్ చేసినాము. ఇక ఈ రోజు.